ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మే నెల 27వ తేదీ నుండి జూన్ 25వ తేదీ వరకు ఉండే జ్యేష్ఠమాసం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అత్యంత శక్తివంతమైన మాసాల్లో జ్యేష్ఠమాసం ఒకటి. వైశాఖ మాసం ముగిసిపోయిన తర్వాత జ్యేష్ఠమాసం ప్రారంభం కాబోతుంది. ఈ నెల అంటే మే 27వ తారీఖున మంగళవారం నాడు జ్యేష్ఠమాసం ప్రారంభమై జూన్ 25వ తేదీ వరకు జ్యేష్ఠమాసం ముగిసిపోతుంది. జ్యేష్ఠమాసంలో పూజా విధానం, పాటించాల్సిన విధి విధానాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జ్యేష్ఠమాసంలోనే విష్ణుదేవుడిని పాదాల నుండి గంగాదేవి ఉద్భవించింది. అలాగే ఈ జ్యేష్ఠమాసంలోనే శనిదేవుడు కూడా జన్మించాడు. అలాగే ఈ జ్యేష్ఠమాసంలోనే శ్రీరాముడు ఆంజనేయ స్వామిని కలిశాడు. కాబట్టి జ్యేష్ఠమాసానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ జ్యేష్ఠమాసంలో వీలైనంత వరకు ఎక్కువగా ఇంట్లో పూజలు చేసుకోండి. ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు. విశేషంగా ఏ నెలలో దీపారాధన చేసేటప్పుడు 5 వత్తులతో దీపాన్ని వెలిగించండి. మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ జ్యేష్ఠమాసంలో వరుసగా 11 రోజుల పాటు పూజ గదిలో పిండి దీపం వెలిగించండి. మీరు కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. ఇక ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం నాడు పూజ గదిలో పిండి దీపం వెలిగించాలి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగిస్తే గనక మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఎంతో పవిత్రమైన తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి జ్యేష్ఠమాసంలో తులసి మొక్కను పూజిస్తే మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ఇక మనలో చాలామందికి ఎక్కువ డబ్బు సంపాదించాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఈ జ్యేష్ఠమాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం ఓం స్వాహ. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. నెలలోపే మీ ఇంట్లోకి డబ్బు రావడం మొదలవుతుంది. ఈ జ్యేష్ఠమాసంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. లేదంటే ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి. ఏ జ్యేష్ఠమాసం నెల రోజులు పగటిపూట అస్సలు నిద్రపోకూడదు. ఉదయం నిద్ర లేచిన తర్వాత మళ్ళీ రాత్రి మాత్రమే నిద్రపోవాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఎందుకంటే దీనివల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వెంటాడతాయి. ఈ జ్యేష్ఠమాసంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా 2 సార్లు స్నానం చేయాలి. అలాగే శరీరానికి నూనె రాయకూడదు. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే మీ ఇంటి పెద్ద కూతురికి కానీ పెద్ద కొడుకుని కానీ ఈ నెలలో శుభకార్యాలను జరిపించకూడదు. ఈ జ్యేష్ఠమాసంలో మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ముందుగా వాళ్ళకి తాగడానికి మంచినీళ్లు ఇవ్వండి. ఇంటికి వచ్చిన అతిథులను మంచినీళ్లు ఇవ్వకుండా బయటకు పంపకూడదు. ఇది మీ ఇంటికి అరిష్టమని తెలుసుకోవాలి. ఇక ఆహార విషయంలో కూడా కొన్ని నియమాలను పాటించాలి. ఈ జ్యేష్ఠమాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బెండకాయ, వెల్లుల్లి, ఆవాలు, వంకాయలను సాధ్యమైనంత వరకు తినకూడదు. శివలింగంపై ఒక చెంబు నీళ్లు పోసినా సరే ఆ పరమశివుడు ఎంతో సంతోషించి మీరు కోరిన కోరికలన్నీ తీరుస్తాడు. కాబట్టి ఈ జ్యేష్ఠమాసంలో ఒక్కసారైనా సరే చల్లటి నీళ్లతో శివలింగానికి అభిషేకం చేయండి. ఆ పరమశివుడు ఎంతో సంతోషించి మీరు ఏది కోరుకున్నా ఎన్ని కోరుకున్నా సరే వెంటనే తీరుస్తాడు. ఈ జ్యేష్ఠమాసంలో తలస్నానం చేయాలంటే ఉదయాన్నే చేసేయండి. కానీ సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. అలాగే భోజనం చేసిన తర్వాత కూడా తలస్నానం చేయకూడదు. ఇక వివాహమైన స్త్రీలు ఈ జ్యేష్ఠమాసం నెల రోజులు తమ పాపిట్లో కుంకుమను ధరించండి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ స్త్రీకి నిండు సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ జ్యేష్ఠమాసంలో పొరపాటున కూడా ఎవరితోనూ అబద్ధాలు మాట్లాడకూడదు. ఈ జ్యేష్ఠమాసంలో వీలైనంత వరకు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా శని దోషాలతో బాధపడేవారు మాంసాహారాన్ని తినకుంటేనే వారి కోసం చాలా మంచిది. లేదంటే మీ జాతకంలో శని ఉగ్రరూపం దాలుస్తుంది. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలనుకుంటే ఈ జ్యేష్ఠమాసం మొత్తం నెల రోజుల పాటు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ పవిత్రమైన జ్యేష్ఠమాసంలో జంతువులకి కానీ పక్షులకు కానీ ఆహారం వేయండి. ఎందుకంటే జంతువులన్నీ మనకున్న దేవతలకు వాహనాలుగా ఉంటాయి. కాబట్టి జంతువులకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనకు దక్కుతుంది. మీ ఇంటి సంపద రెట్టింపు కావాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో 2 కర్పూరం బిళ్ళలను వేసి మూట కట్టి ఆ కర్పూరం మూటను మీ పూజగదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది.
ఈ జ్యేష్ఠమాసాన్ని అందరూ కోరికలు తీర్చే మాసంగా భావిస్తారు. కాబట్టి ఈ నెల రోజులు వీలైనంత వరకు లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని ఎక్కువగా పూజించండి. విశేషంగా ఈ జ్యేష్ఠమాసంలో ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీకు చాలా మంచిది. ఇలా చేస్తే గనక మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ పిల్లలకు మంచి జ్ఞాపక శక్తి వరించాలంటే ఈ జ్యేష్ఠమాసంలో రావి చెట్టుకు పచ్చి పాలను పోసి 5 ప్రదక్షిణాలు చేయండి. మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు సిద్ధిస్తాయి. అలాగే తెలివితేటలు పెరుగుతాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ జ్యేష్ఠమాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు నీటిలో 2 యాలకులను వేసుకొని స్నానం చేయండి. మీ అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తగ్గిపోతాయి. అలాగే ఒక రావి ఆకును తెచ్చుకొని మీ దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. మీకున్న అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇక అన్నింటికన్నా ముఖ్యంగా విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు. ఇక జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ జ్యేష్ఠమాసంలో పేదలకు అరటి పండ్లను దానం చేయండి. మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. మీకున్న దురదృష్టం తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరగాలంటే, అలాగే మీకున్న అప్పుల సమస్యలు తీరిపోవాలంటే ఎవరికైనా పేదవారికి అరటి పండును దానం చేయండి. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో దేనికి కొరత ఉండదు. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యునికి నమస్కారం, అలాగే జలాన్ని సమర్పించండి. ఇక మీ జీవితంలో డబ్బుకు కొరత అనేది ఏర్పడకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.